నమస్కారం, నేను చందు. వీడియో చివరి వరకు చూడండి. ఒకవేళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ప్రధాన న్యూస్ పేపర్లలో వచ్చిన విద్య ఉద్యోగ సమగ్ర సమాచారం ఏమేమి ఉంది చూద్దాం. మొదటగా స్థానికతను తేల్చరా అని క్వశ్చన్ మార్క్ పెట్టిర్రు. మరో రెండున్నర నెలల్లో వైద్య విద్య ప్రవేశాలు, మే నెల ఐదవన నీట్, జూన్ పద్నాలుగున ఫలితాలు. ఇప్పటిదాకా విభజన చట్టం ప్రకారం ఉమ్మడి ప్రవేశాలు, బైఫర్కేషన్ తర్వాత ఇవి ఇంకా చేంజ్ చేయలేదు. మరో నలభై ఐదు రోజుల్లో ముగియనున్న విభజన చట్టం స్థానికతపై తేల్చాలని ఇప్పటికే హెల్త్ వర్సిటీ లేక ఈ విషయం మీద కసరత్తే మొదలుపెట్టిన సర్కారు తాత్సారం చేస్తే నాలుగు వందల నుంచి ఐదు వందల ఎంబీబీఎస్ సీట్లకు ముప్పు. ఆందోళనలో వైద్య విద్య అభ్యర్థులు, తల్లిదండ్రులు. లోక్సభ ఎన్నికల హడావిడిలో పడి సర్కారు ఈ అంశాన్ని పట్టించుకోవడం లేదన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. నిజానికి ఈ ప్రక్రియ అంతా విద్యా సంవత్సరం ఆరంభానికి ముందే జరగాలి. ఇప్పటిదాకా విభజన చట్టం ప్రకారం వరుసగా ఏడు నుంచి ఇంటర్ వరకు ఎక్కడ చదివితే అదే విద్యార్థుల లోకల్ క్యాండిడేట్గా గుర్తించి ఉన్నత విద్యా సంస్థల్లో ప్రవేశాలు ఇచ్చారు. ముఖ్యంగా వైద్య విద్యలో యూజీ, పీజీల ప్రవేశాల కోసం దాన్ని ప్రతిపా ప్రాతిపదికగా తీసుకుంటున్నారు. ప్రస్తుతం విభజన చట్టం కాలపరిమితి ఈ ఏడాది జూన్ రెండుతో ముగియనుంది. రాష్ట్రంలోని మెడికల్ కాలేజీల్లో ఎనిమిది వేల నాలుగు వందల తొంభై ఎంబీబీఎస్, మూడు వేల ఒక వంద పన్నెండు పీజీ సీట్లున్నాయి. ఇవన్నీ కూడా ఉన్నత విద్యా సంస్థల పరిధిలో పరిధిలోనివే. విభజన చట్టం ప్రకారం ఏడు నుంచి ఇంటర్ వరకు తెలంగాణలో చదివితే వారిని స్థానికతగా చూపి వైద్య విద్యలో ప్రవేశాలు కల్పించారు. ఇక నుంచి అలా ఇవ్వడానికి వీలు కాదు. ఒకవేళ స్థానికతపై సర్కారు నిర్ణయం తీసుకోకుండా వైద్య విద్య ప్రవేశాలు చేపడితే రాష్ట్ర విద్యార్థులకు తీవ్ర అన్యాయం జరుగుతుంది. మన వాళ్ళు ఏకంగా నాలుగు వందల నుంచి ఐదు వందల ఎంబీబీఎస్ సీట్లు కోల్పోయే ప్రమాదం ఉందని వైద్య విద్య నిపుణులు చెప్తున్నారు. అందుకే అడ్మిషన్స్ మొదలు కాకముందే దీనిపై క్లారిటీ ఇవ్వాలని తల్లిదండ్రులు కూడా డిమాండ్ చేస్తున్నారు. మరి వేరే రాష్ట్రాలలో ఎట్లుంది అంటే వైద్య విద్యలో ప్రవేశాలను స్థానికతగా ఎలా నిర్ణయించాలి అనే విషయంలో పలు రాష్ట్రాలు వేర్వేరు నిబంధనలు నిర్దేశించుకున్నాయి. కేరళలో విద్యార్థి ఆ రాష్ట్రంలోనే జన్మించడంతో పాటు వారి తల్లిదండ్రులు కూడా అక్కడే పుట్టి ఉంటే వారిని స్థానికులుగా అంటే కేరళైట్స్గా పరిగణిస్తారు. ఈ మేరకు జనన ధృవీకరణ పత్రాలు స్థానిక విలేజ్ ఆఫీసర్, తహసీల్దార్ నుంచి తీసుకోవాల్సి ఉంటుంది. దాని ఆధారంగానే విద్యా ప్రవేశాల్లో ప్రవేశం కల్పిస్తున్నారు. తమిళనాడులో అయితే ముందుగా స్థానికుడై ఉన్నట్లు రెవెన్యూ విభాగం ఇచ్చే సర్టిఫికేట్ ఉండాలి. ఆరు నుంచి ఇంటర్ వరకు ఆ రాష్ట్రంలో చదివితే లోకల్ క్యాండిడేట్గా పరిగణిస్తారు. ఒకవేళ తమిళనాడు వాసి అయినప్పటికీ ఆరు నుంచి ఇంటర్ వరకు ఇతర రాష్ట్రంలో చదివితే అప్పుడు తమిళనాడు రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇచ్చే నేటివ్ సర్టిఫికేట్ పరిగణలోకి తీసుకొని స్థానికతను కల్పిస్తున్నారు అని ఇచ్చారు. ఇకపోతే మరి ఇది తొందరగా డిక్లేర్ చేస్తే బాగుంటుంది. ఎస్సీ అభ్యర్థులకు ఉచిత డిఎస్సి శిక్షణ ఈ నెల మూడు నుంచి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. మీరు ఎక్కడి నుంచి అంటే వరంగల్ డిస్టిక్ ఒకసారి చూడండి.
ఎన్సీఈటీతో ఏ ఏ జిల్లాలు? వరంగల్, ములుగు, జయశంకర్ భూపాలపల్లి. ఇదే కాదు, అన్ని డిస్టిక్లకు సంబంధించిన స్టడీ సెంటర్లలో కూడా వేకెన్సీలు ఉంటాయి. ఒకసారి పోయి కనుక్కుంటే మీకు కూడా తెలుస్తుంది. ఎన్సీఈటీతో నాలుగేళ్ల BEd. BEd చదవాలనుకునే విద్యార్థులకు శుభవార్త. ఇంటర్ పూర్తి కాగానే డిగ్రీతో పాటు నేరుగా బీఈడీలో చేరొచ్చు. ఇంటిగ్రేటెడ్ డిగ్రీ అన్నమాట ఇది. మనకు లాస్ట్ డేట్ ఎప్పుడుంది అంటే ఆన్లైన్ అప్లికేషన్లకి ఏప్రిల్ ముప్పై రాత్రి పదకొండున్నర వరకు. ఎగ్జాము జూన్ పన్నెండుకు ఉంటాయి. మన స్టేట్లో మొత్తం రెండు వందల యాభై సీట్లు ఉన్నాయి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలతోటి ఇంకో వీడియో చూద్దాం. సమర్థ్ ఏసీ డాట్ ఇన్ లేకపోతే ఎన్టీఏ ఏసీ డాట్ ఇన్లో చూడొచ్చు మీరు దీని పూర్తి వివరాలు. ఇక నోటీస్ బోర్డు విషయానికి వస్తే ఎన్ఐటీలో టీచింగ్ అసిస్టెంట్లు, దీనికి లాస్ట్ డేట్ ఎప్పుడుంది? ఇరవై రెండు నాలుగు. ఆర్సీబీలో కన్సల్టెంట్ పోస్టులు, దీనికి లాస్ట్ డేట్ ముప్పై నాలుగు. ఏపీ వెబ్సైట్కి దరఖాస్తుల వెల్లువ సోమవారం నాటికి three point four six lakhs దరఖాస్తులు. అపరాధ రుసుముతో పన్నెండు వరకు దరఖాస్తు. దీంతో దరఖాస్తులు మరింత పెరిగే అవకాశం ఉంది. ఏడు నుంచి హాల్ టికెట్లు వెబ్సైట్లో పెడతారంటే మే పదహారు నుంచి ఇరవై రెండు వరకు ఎగ్జామ్లు ఉంటాయి. దీంతో ప్రైవేట్ వర్సిటీలలో కూడా మనకు గవర్నమెంట్ సీట్లు ఇస్తారు. ఇది తెలంగాణలో కూడా ఇంప్లిమెంట్ చేస్తే బాగుండే. ఎన్పిసిఐఎల్లో తను ముంబైలో నాలుగు వందల ఎగ్జిక్యూటివ్ ట్రైనీ పోస్టులు. దీనికి లాస్ట్ డేట్ ఎప్పుడుంది అంటే ముప్పై నాలుగు. నేషనల్ స్కూల్ ఆఫ్ డ్రామా, దీంట్లో డిప్లొమా కోర్సులు ఉన్నాయి. దీనికి లాస్ట్ డేట్ ఎప్పుడుంది అంటే వచ్చే నెల పది తారీఖు. మే జూన్ మధ్యలో ప్రిలిమినరీ ఎగ్జామ్ ఉంటుంది. N S D G O V dot in website. I I T గాంధీనగర్లో MTech కోర్సులు, దీనికి లాస్ట్ డేట్ పదిహేడు నాలుగు. నిట్ జలంధర్లో ఎంబీఏ కోర్సులు, లాస్ట్ డేట్ ఇరవై ఐదు వచ్చే నెల ఇరవై. సౌత్ ఈస్ట్ సెంట్రల్ రైల్వేలో నాగ్పూర్లో ఎయిట్ సిక్స్టీ వన్ యాక్ట్ అప్రెంటిస్లు, ఆల్మోస్ట్ అన్ని ట్రేడ్లు ఉన్నాయి. లాస్ట్ డేట్ ఎప్పుడు? తొమ్మిది ఐదు. ఇకపోతే ICAR all India P G P H D entrance test, దీనికి లాస్ట్ డేట్ ఎప్పుడు ఉంది అని అంటే మే పదకొండు. Website N T A A C dot in, exams N T A ICAR. Andhra వర్సిటీలో ఇంటిగ్రేటెడ్ బీబీఏ ఎంబీఏ. ఇంటిగ్రేటెడ్ అంటే మనకు ఇది ఉంటుంది B B A M B A, B B A three years, M B A two years, ఈ మొత్తం కలిపితే ఫోర్ ఇయర్స్లో కంప్లీట్ అయిపోతుంది. దీనికి విశాఖ ఐఐఎం సహకరిస్తుందంట. కాకపోతే మూడేళ్ళు కంప్లీట్ అయిపోతే మనకు డిగ్రీ సర్టిఫికేట్ ఇస్తారు. ఇంకా వన్ ఇయర్ లేదు టూ ఇయర్స్ చదివితే మనకు ఎంబీఏ సర్టిఫికేట్ కూడా ఇస్తారు. లాస్ట్ డేట్ ఎప్పుడు ఉంది అని అంటే గ్రూప్ దరఖాస్తు చేసుకునేందుకు వచ్చే నెల పద్దెనిమిది లాస్ట్ డేట్ ఉంది. Website Andhra university edu dot in. T G R D C SET రెండు వేల ఇరవై నాలుగుకు పద్దెనిమిది వేల ఐదు వందల యాభై ఆరు దరఖాస్తులు. ఇరవై ఎనిమిదిన పరీక్ష, ఇరవై ఒకటి నుంచి హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు.
తెలంగాణకు సంబంధించిన ఎస్సీ ఎస్టీ బీసీ గురుకులాల్లో అడ్మిషన్లకు సంబంధించిన విషయం ఇది. ఒకసారి మీరు అప్లై చేసుకుంటే చూడండి. ఇరవై ఐదున లాసెట్ దరఖాస్తుల ఇరవై ఐదు వరకు లాసెట్ దరఖాస్తుల స్వీకరణ నిన్నటితోటి లాస్ట్ డేట్ ఉండే అయిపోయింది. అపరాధ రుసుంతో మే ఇరవై ఐదు వరకు అవకాశం. జూన్ మూడున లాసెట్ పీజీ లాసెట్ పరీక్షలు. ఈ నెల ఇరవై ఐదు వరకు ఎలాంటి ఫైన్ లేకుండా అప్లై చేసుకోవచ్చు. ఇరవై నాలుగున లేకపోతే ఇరవై ఐదున ఇంటర్ ఫలితాలు తెలంగాణ నుంచి ఇవన్నీ అయిపోయినాయి. వెరిఫికేషన్ ఎవాల్యుయేషన్ అన్నీ అయిపోయినాయట. ఇరవై నాలుగు లేకపోతే ఇరవై ఐదు రోజు ఒక డేట్ ఇస్తారు, మరి ఎప్పుడు కన్ఫర్మ్ చేస్తారో తెలియదు. ఆర్సీబీ ఫరీదాబాద్లో ఎంఎస్ పిహెచ్డి బయోటెక్నాలజీ దీనికి సంబంధించింది. లాస్ట్ డేట్ ముప్పై నాలుగు. ఎన్ఐఎన్ కోర్సులతో మెరుగైన అవకాశాలు, సీట్ల కోసం జాతీయ స్థాయిలో పోటీ అని ఇచ్చారు. M B B S, B S C home science, applied nutrition, biochemistry, nursing, B S C with nutrition, food and nutrition తదితర కోర్సులు పూర్తి చేసుకున్న వారు ఎన్ఐఎన్ ఎంఎస్సి కోర్సులకు దరఖాస్తులు చేయవచ్చు. మంచి మంచి కోర్సులని ప్రవేశాలు ఇట్లా ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవాలి. ఎన్ఐఎన్ ఆర్ఈఎస్ డాట్ ఇన్లో అకాడమిక్స్లో వెళ్తే ఈ కోర్సుకు సంబంధించిన పూర్తి వివరాలు ఉంటాయి. కాకపోతే ఫీజు ఎక్కువనే ఉంటుంది, at the same time career కూడా అట్లనే ఉంటుంది. కొలువుకు ఎంపిక అయితే నెలకు లక్ష జీతం. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇంకో వీడియోలో చూద్దాం. ఐకారు పీజీ ఇది ఇందాక చూసినాం. లాస్ట్ డేటు లెవెన్త్ మే ఉంది. టీఎస్ఆర్జేసీ ప్రవేశ పరీక్ష ఇరవై ఒకటిన. మొత్తం ముప్పై ఐదు గురుకుల రెసిడెన్షియల్స్ ఉన్నాయి. ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ కోర్సుల్లో మొదటి సంవత్సరం ఇంటర్ ప్రవేశాలకు ఈ నెల ఇరవై ఒకటిన ప్రవేశం నిర్వహించనున్నట్లు తెలిపారు. ఆల్మోస్ట్ అన్ని డిస్టిక్ హెడ్ క్వార్టర్లలో సెంటర్లు ఉన్నాయి. ఉదయం పది నుంచి పన్నెండున్నర వరకు ఎగ్జామ్ ఉంటుంది, చూసుకోండి. ఒకవేళ మీరు అప్లై చేస్తే అలర్ట్గా ఉండండి, ప్రిపేర్ అయితే మంచిది. హాల్ టికెట్ ఆల్రెడీ మనకు వెబ్సైట్లో పెట్టారు, ఒకసారి చూసుకొని అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. కొలువుకు ఎంపిక అయితే నెలకు లక్ష రూపాయల జీతం అని ఇది కూడా చూద్దాం. కంబైన్డ్ మెడికల్ సర్వీసెస్ దీనికి లాస్ట్ డేట్ ఎప్పుడు ఉంది అంటే పరీక్ష తేదీ జూన్ జూలై పద్నాలుగు. మనకు తెలుగు రాష్ట్రాలలో హైదరాబాద్, విశాఖపట్నం, తిరుపతిలో సెంటర్స్ ఉన్నాయి. ఇండియన్ ఎకనామిక్ సర్వీస్ దీనికి లాస్ట్ డేట్ దీనికి కూడా జూన్ ఇరవై ఒకటిన మొదలవుతాయి. హైదరాబాద్ తెలుగు రాష్ట్రాల్లో పరీక్ష కేంద్రం హైదరాబాద్ ఉంది. ఇకపోతే ఇండియన్ స్టాటిస్టికల్ సర్వీస్ దీనికి లాస్ట్ డేట్ గడువు ఫీజు ఆన్లైన్ దరఖాస్తులు పై మూడు పోస్టులకు ఏప్రిల్ ముప్పై నుంచి ముప్పై సాయంత్రం ఆరు గంటల వరకు స్వీకరిస్తారు. దీనికి కూడా టైం లేదు కాబట్టి ఈరోజు దీన్ని వీడియో చేద్దాం. పరీక్ష ఫీజు ఇట్లున్నాయి. లాస్ట్ డేటు ముప్పై ఏప్రిల్ ముప్పై. యూపీఎస్సీ జీఓవి డాట్ ఇన్ వీళ్ళ వెబ్సైట్. ఇవి ఈ రోజుకు సంబంధించిన పేపర్ ఆర్టికల్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.